తప్పనిసరి పరిస్థితులలో మనం ఒకసారి చూడొచ్చు విజువల్స్ లో ఎవరు కూడా ఇళ్లలో నుంచి బయటికి వచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ పనులకు, కార్యాలయాలకు, విధులకు వెళ్లే వాళ్ళు కూడా బిక్కుబిక్కుమంటూ కూడా ఈ నీళ్ళని దాటుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక ఇవాళ ఉదయం నుంచి కూడా పాల ప్యాకెట్లు తెచ్చుకోవాలనుకున్నా, నిత్యావసర సరుకులు తెచ్చుకోవాలనుకున్నా కూడా అనేక
అండి. మేము పుట్టి పెరిగినది ఇక్కడే. మా తాత ముత్తాత నుంచి మేము ఇక్కడనే ఉన్నాము. ఈ ఏరియాలో ఫస్ట్ బిల్డింగ్ మాదే. ఆ బాధ ఉంది కూడా మాకే. ఈ ఏరియాలో ఫస్ట్ మాదే అనమాట. ఈ నలభై సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం ఉంది సార్. పి జనార్దన్ రెడ్డి ఉన్న టైంలో కూడా, కానీ పి జనార్దన్ టైం నుంచి ఉంది. కానీ పి జనార్దన్ రెడ్డి వచ్చేవాడు నీళ్ళలో నీళ్ళలో వచ్చి తిరిగి చూసి పోయేవాడు. కానీ ఇప్పుడు తొక్కలు వచ్చేవాళ్ళు దిక్కులేదు సార్.
బాబుని తీసుకుని.
ఇప్పుడు బాబుని తీసుకొని నేను మా అత్తల ఇంట్లో వదిలేసి నేను డ్యూటీకి వెళ్తున్నాను సార్. బ్యాగ్లో డ్రెస్సెస్ ఉన్నాయి, షూస్ ఉంది, బండి అక్కడ పెట్టాను. ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నాను సార్. డ్యూటీకి వెళ్ళకపోతే జీతం కట్ అవుతుంది. లోపల రేషన్ అంతా ఖరాబ్ అయింది. ఏ ఆర్థిక పరిస్థితుల్లో ఎవరు సాయం చేసేవాళ్ళు లేరు.
కానీ ఇది పరిష్కారం చేయాలి సార్. ఇది ఏ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ మరీ దారుణం ఉంది సార్, వేస్ట్ ఉంది ఇక్కడ. ఈ బాధలు మాకు చాలా ఉంది సార్. ఓల్డ్ సేవ్ కూడా ఈ బాధలు చాలా, ఏ పరిష్కారం లేదు. కోట్లు పెట్టి చేశారో రెండు కోట్లు చేసి మింగారో మాకు తెలియదు సార్. అది అది దేవునికి తెలుసు. ఆరు కోట్లు అయిందని చెప్పి చెప్తున్నారు. అది మొత్తం సత్యం శివునికి, ఆ శివునికి పరమశివునికి తెలుసు. అది ఆరు కోట్లు పెట్టి చేసిర్రా లే మింగిర్రా. కానీ మింగుతే మింగాయి, కానీ మాకు మాత్రం బాధ పోతలేదు సార్. ఆ ప్రతి సంవత్సరమే సార్, నలభై సంవత్సరాలు ఈ బాధ మాకు సంవత్సరం కాదు, నలభై సంవత్సరం వచ్చింది బాధ మాకు. ఎవరికి లేదు మళ్ళీ బయట, మాకే ఉంది బాధ. పక్కన సెక్రటరేట్ అని వెనకకే వెనకకే సెక్రటరేట్, అది సెక్రటరేట్ ఉంది, ఇక్కడ బుక్ ప్రింటింగ్ బుక్ వస్తుంది, ఇక్కడ ఉంది, మాకే ఈ బాధ. ఇది తెచ్చుకున్నాం సార్. మా అత్తలింటికి వెళ్తున్నాము, మా అత్తలింటికి వచ్చేసి నేను డ్యూటీకి వెళ్తున్నాను, అక్కడ ఉంటాం సార్. ఇప్పుడు నీళ్ళు ఇప్పుడు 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 అలా పోదు, ఇది ఇంకో రోజు కూడా ఉంటుంది ఇట్లనే. ఎవ్వరు రాలేదు సార్, హైడ్రా లేదు, హైడ్రా లేదు, హైడ్రా అని చెప్పి ఆ గరీబులన్నీ ముంచుకు తిన్నాడు ఈ గవర్నమెంట్. మీరు ఉన్న వాస్తవం మనసు ఖాళీ చెప్తున్నాను. ఆ హైడ్రా అని చెప్పి ఆ ఇల్లులు కూలగొట్టడము అది కూడా అది కరెక్ట్ కాదు సార్. వాళ్ళకి కరెక్ట్ ప్లేస్ ఇచ్చి మీరు హైడ్రా వాళ్ళకి క్లియర్ చేయాలి. కానీ వాళ్ళకి ముందు ప్లేస్ చేయక ముందుకు ఇల్లు కూలగొట్టారు అంటే ఏ బీదోడు ఊరుకుంటాడు సార్ చెప్పండి? వాళ్ళకి ఇక్కడ ప్లేస్, స్థానిక ప్లేస్, మీరు ఇక్కడ వెళ్ళండి, మీకు ఇక్కడ షిఫ్ట్ చేస్తున్నాము, అక్కడ మీకు ఇల్లు ఇచ్చామని అప్పుడు కూలగొట్టండి. ఏది లేదు ఏం లేదు కూలగొట్టేస్తే బీదలు ఎడిగిపోతారు సార్. బీదలు పూట పూట కష్టం చేసి తింటారు సార్ గరీబోళ్ళు. కొంచెం ఆలోచించాలి, ఏదైనా చేసే ముందు కొంచెం మైండ్ పెట్టి ఆలోచించాలి, చేసేది కరెక్టా రాంగా. వాళ్ళకి ఫస్ట్ షిఫ్ట్ చేసి వాళ్ళకి ప్లేస్ వాళ్ళకి ప్లేస్ ఇచ్చి వాళ్ళకి షిఫ్ట్ చేసాక ఆ రూల్స్ ప్రకారం ఇది హైదరాబాద్ ఇల్లు అనేది కూలగొట్టాలి. ముందే నువ్వు కూలగొట్టేసి అంటే కాదు సార్. ఈ గవర్నమెంట్ అయితే ఏది చేస్తలేదు, స్ట్రీట్ లైట్ రావటం లేదు, ఒక హెడ్ రావడం వస్తలేడు, ఏ ఎవ్వడు వస్తలేడు, దిక్కు లేడు. K C R is the best sir. నేను చెప్తున్నా కదా, వాళ్ళు చేసిన పది సంవత్సరాల పరిపాలనలో రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది పాపం, అది కూడా చాలా పెద్ద ఎఫెక్టే కేసీఆర్ గారికి. నాకు తెలిసి నెక్స్ట్ టైం వస్తే మాత్రం చాలా బాగా చేస్తాడు సార్, ఇవన్నీ తప్పులు చేయడు ఇంకా.